ఎస్సీ కులాల వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన సానుకూల తీర్పు నేపథ్యంలో దేశవ్యాప్తంగా మాదిగ, మాదిగ ఉపకులాలు సంబరాలు జరుపుకున్నారు. ఈ తీర్పును తెలంగాణలో అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడాన్ని స్వాగతిస్తూ తిమ్మాపూర్లో జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి ఎలుకపల్లి సంపత్, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు రెడ్డిగాన్ రాజు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఎస్సీ సామాజిక వర్గంలో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ కల్పించాలని, అందుకు ఎస్సీ కులంలో ఏబీసీడీ వర్గీకరణతోనే సామాజిక న్యాయం జరుగుతుందని నమ్మి 30 ఏళ్ల క్రితం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే వ్యవస్థను స్థాపించి అలుపెరగని పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ పోరాట ఫలితం నేడు సాకారమైందని తెలిపారు. విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించడం హర్షణీయమన్నారు.
రేపు రాబోయే రోజులలో కూడా మరి జనాభా తమాషన మరి 23% ఉన్నటువంటి ఎస్సీలకు కూడా మరి రాష్ట్రంలో, దేశంలో మరి రిజర్వేషన్ కూడా పెంచాలన్నటువంటి ఒక ఉద్యమాన్ని కూడా తీసుకురాబోతా ఉన్నాం. దీనికి మరి మందకృష్ణ మాదిగనా లేక ఇంకా మేధావులు ఇంకెవరైనా కూడా అందరి యొక్క ఆలోచనను తీసుకొని పోరాటం కూడా కొనసాగించడానికి కూడా మరి మేధావులతోటి రేపు రాబోయే రోజులలో కృష్ణ మాదిగ అలాగే ఉన్నటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ లాంటి వాళ్ళు కూడా అంత మేధావి సెక్షన్ కూడా అందరూ కూడా రేపు రాబోయే రోజులలో మరో ఉద్యమం స్టార్ట్ చేయాలని చెప్పేసి వర్గీకరణ ఎలా అయితే పోరాటం చేసి సాధించుకున్నామో ఈ రిజర్వేషన్ల సాధన కూడా మరి ముందుండి పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వాళ్ళకి అంకితం ఇస్తున్నామని చెప్పడం కూడా హర్షించదగ్గ విషయంగా భావిస్తూ, అలాగే ఈ నిన్న ఇచ్చినటువంటి హైకోర్టు తీర్పు ఏదైతే మాదిగలకు అనుకూలంగా ABCD వర్గీకరణకు సానుకూలంగా స్పందిస్తూ రాష్ట్రాలకు బాధ్యతను అప్పగించడం హర్షించదగ్గ విషయంగా భావిస్తూ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ మీ ఈ సందర్భంగా మా మాదిగల జాతి తరఫున అందరి తరఫున మేమందరం ప్రభుత్వానికి మరియు మందకృష్ణన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.